హైదరాబాద్ ఇస్కాన్ టెంపుల్ దగ్గర భక్తుల రద్దీ అధికంగా ఉంది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి అనూష ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
శ్రీకృష్ణాష్టమి సందర్భ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఇస్కాన్ టెంపుల్ అన్ని భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా వేల సంఖ్యలో భక్తులు ఇక్కడ కనిపిస్తున్నారు. ఇక్కడ ప్రస్తుతం మనం అబిడ్స్లోని ఇస్కాన్ టెంపుల్ వద్ద ఉన్నాము. ఇక్కడ చూసినట్లయితే ఇసుకేస్తే కూడా రాలనంత జనం ఇక్కడ మనకి కనిపిస్తున్నారు. అయితే ఇక్కడ లాస్ట్ ఇయర్ కంటే ఈసారి పది రెట్ల అధికంగా భక్తులు వచ్చారని అయితే ఇక్కడ నిర్వాహకులు చెబుతున్నారు. అయితే ప్రతి ఒక్కరు నెమలీకలు పట్టుకొని ప్రసాదాలు తింటూ ఇక్కడ మనకి కనిపిస్తున్న దృశ్యాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈసారి ప్రత్యేకంగా ప్రత్యేకమైన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశామని అయితే వాళ్ళు చెప్తున్నారు. ఆ పోలీసులు కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ వాళ్ళకి ఎలాంటి సహాయం కావాలన్నా వారు అందిస్తున్నారు. అయితే ప్రతి ఈ నగరంలో ప్రతి ఒక్క ఇస్కాన్ టెంపుల్ కూడా భక్తులతోనే కిటకిటలాడుతుంది. ఎందుకంటే ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా సెలవు అవ్వడంతో ప్రతి ఒక్కరు రోడ్లపైకి వచ్చారు. ప్రతి ఒక్కరు టెంపుల్కి వచ్చి విజిట్ చేస్తున్నారు. అందరూ సాంప్రదాయబద్ధంగా అందరూ వచ్చి దేవుణ్ణి దర్శించుకొని ఇక్కడ పూజలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ అబిడ్స్లోని ఇక్కడ నాంపల్లి వద్ద ఉన్న ఇస్కాన్ టెంపుల్లో అయితే ప్రజలు లాస్ట్ ఇయర్ కంటే పది రెట్లు అధికంగా వచ్చినట్టయితే తెలుస్తుంది. సో ఇక్కడ అన్ని రకాల ఒక జాతరని తలపిస్తుంది. అన్ని అన్ని రకాలుగా ఇక్కడైతే ఏర్పాట్లు చేశారు. అంటే అంటే లైక్ ఒక చిన్నపాటి జాతర అయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది. అయితే మరికొంతమందిని అడిగి అడిగే ప్రయత్నం చేద్దాం, వాళ్ళు ఎట్లా సెలబ్రేట్ చేసు చేసుకుంటారనే విషయాలని. సో మీరు శ్రీకృష్ణ జన్మాష్టమిని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారని ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది వీళ్ళందరినీ అందరూ వచ్చినందుకు నాకు కూడా చాలా ఆనందం వేస్తుంది.
అంటే మీ ఇంటి దగ్గర ముట్టు కొట్టడం అట్లా చేస్తుంటారా? సో ఈ రోజు ఇక్కడ టెంపుల్కి రావడం ఎట్లా ముట్టుకుంటుంటారు, ఎలా జరుపుకుంటారు మీ ఇంట్లో?
మాకైతే ఈ అలవాటు లేదు. నాకు ఒక్కదానికి గుడికి రావడం ఒకటే అలవాటు ఉంది. ఇంట్లో సెలబ్రేషన్ ఏం చేయట్లేదు.
ప్రతిదినం ఏదో ఒక పనిలో బిజీగా ఉన్న వాళ్ళు, ప్రతిదినం ఏదో ఒక పనిలో బిజీ ఉన్న వాళ్ళు ఇలాంటి ప్రత్యేక సందర్భాల్లో వచ్చి దేవుణ్ణి దర్శించుకుంటే చాలా బాగుంటుందని అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ మరికొంతమంది యూత్ ఉన్నారు, వాళ్ళు అడిగి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అనే విషయాలను అయితే తెలుసుకుందాము. సో ఎలా ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు శ్రీకృష్ణ జన్మాష్టమిని?
ఇక్కడ అంటే సూపర్ ఉంది మొత్తం, టెంపుల్ బాగుంది మొత్తం, ప్రసాదం కూడా చాలా బాగుంది. ప్రసాదం మొత్తం టేస్ట్ ఉంది అంతే, ఏం లేదు చెప్పేది ఏం లేదు.
సో స్కూళ్ళకి కాలేజీలకి సెలవులు కావడంతో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క విద్యార్థులు కూడా ఇక్కడ టెంపుల్కి వచ్చి దర్శించుకున్న అయితే ఇక్కడ తెలుస్తుంది. అంటే ఏదో ఒక రోజు ఇట్లాంటి ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే ఇలాంటి గుళ్ళకు వచ్చి దర్శించుకోవడం వల్ల ఒక ఆధ్యాత్మిక అనుభూతి అయితే కలుగుతుందని అయితే వారు వారు చెప్తున్నారు. అంటే ఇక్కడ ఉన్న వాతావరణం కానీ టెంపుల్ కానీ ఇవన్నీ ఒక కొత్త అనుభూతిని కలిగిస్తాయని అయితే చెప్తున్నారు. అయితే ఇక్కడ ఓవరాల్గా చూసుకున్నట్టయితే అబిడ్స్లో సో విపరీతమైన జనాలు అయితే ఉన్నాయి. ట్రాఫిక్ ఎక్కడ ఎక్కడికక్కడ మళ్ళేశారు.
సో భారీ బందోబస్తు అయితే ఇక్కడ ఉంది. లాస్ట్ టైం రెండు లక్షల మంది ఇక్కడ విజిట్ చేసి ఈసారి మాత్రం నాలుగు లక్షల మంది విజిటర్స్ వచ్చే అవకాశం ఉన్నట్లయితే ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు. సో ఇది ఇక్కడ అబిడ్స్ నుండి ఇస్కాన్ టెంపుల్లో ఉన్న తాజా పరిస్థితి. Vote studio.